Sadguru Phulaji బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
మనమే తింటాము, మనమే మన శరీరమే ఫ్యాట్ అవుతుంది. ఇది కూడా మన వయసును బట్టే మనం పెరుగుతూ ఉంటుంది. అందుకని ఈ ఆహారం అనేది కూడా శివరాత్రి అంటే జీవ శివాచి ఘాలుని ఘాటి పరమాత్మ పహావయ కృష్ణ. అంటే జీవుడు ఇక్కడ ఉంటాడు, శివుడు ఇక్కడ ఎప్పుడు నిరంతరంగా చూస్తూనే ఉంటాడు. ఈ శరీరం అనే దేహం అనే వృక్షం మీద రెండు పక్షులు ఉంటాయి ఇక్కడ మనకు, జీవపక్షి, శివపక్షి. శివపక్షి ఎప్పుడు చూస్తూనే ఉంటుంది. లైట్ ఉందా? లైట్ ఎట్లా చూస్తుందో దానికి నిద్ర ఆకలి ఏది ఉండదు లైట్ శివుడికి. రెండో పక్షి మనము, జీవపక్షికి సంసారము, ఇల్లు, డ్యూటీలు, ఈ పనులన్నీ ఈ జీవపక్షి చేస్తుంది. ఇక్కడ తిన్నా ఇదే, పొట్ట నింపినా ఇదే, కాలేజీలు చేసినా ఇదే. ఈ శివుడికి ఏం సంబంధము ఉండదు, ఈ పక్షికి ఏం సంబంధం ఉండదు. కానీ ఎప్పుడైతే తర్వాత శివుణ్ణి మర్చిపోయి ఈ సంసార వ్యామోహంలో, ప్రాపంచిక వ్యామోహంలో, డబ్బు వ్యామోహంలో పడి శివుణ్ణి మర్చిపోతుంది. ఎప్పుడు దానికి జ్ఞాపకం రావాలి అంటే జ్ఞాపకం రాదు, అందులోనే ఉంటది, అందులోనే వింటది. ఇది నా సంసారం, ఇది నా పని, నా ఇల్లు, నేను ఈ పని చేయాలా, ఇందులోనే ఈ మాయా ప్రపంచంలోనే ఈ జీవపక్షి ఉంటుంది మొత్తం. అయితే ఎప్పుడైతే పూర్వ పుణ్యం వలన, తల్లి చేసుకున్న భక్తి వలన వాళ్ళతోటి సంత్ సద్గురు మనకు లభించినట్లయితే వాళ్ళ కృపతోటి, వాళ్ళ దర్శనంతో మన మస్తకం ఎప్పుడైతే వాళ్ళ పాదాలను తాకుతుందో, ఇలా దర్శనం చేసుకుంటామో, ఈ శివపక్షి, ఈ జీవపక్షి అప్పుడు ఇక్కడ మిలనమే. ఇది శివ దర్శనం.
జీవపక్షి అంటే పార్వతి, శివుడు అంటే ఇక్కడ పతి. ఈ పార్వతికి ఇక్కడ పతి ఉన్నాడు. ఇక్కడ జీవపక్షి పార్వతి శివుణ్ణి ఎప్పుడైతే దర్శనం చేసుకుంటారో అప్పుడు కళ్యాణం, శివ పార్వతుల కళ్యాణం అంటే శివుని దర్శనం చేసుకోవడము. ఇది శివరాత్రి యొక్క ఆ రోజు మనం ఎంత రాత్రి జాగరణ చేసినా శివ దర్శనం అవుతుందా? కాదు. ఎప్పుడైతే గురు కృపతోటి మనం ధ్యానంలో నిమగ్నమైనప్పుడు మన ఈ ప్రపంచం, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మర్చిపోయి వాళ్ళ ఇక్కడ లీనమైనప్పుడు మాత్రమే ఇక్కడ ఆత్మదర్శనం, శివ దర్శనం అనేది అప్పుడు బ్రహ్మలో లీనమైపోతుంది. ఇది రాముడు వశిష్ఠ వృత్తితోటి కృపతోటి పొందిండు. అహం బ్రహ్మాస్మి, తనలో తాను లీనమైపోయింది. బాబా గారు లక్షల వేల జనులకు కూడా ఈ ఆత్మదర్శనాలు చేయిస్తున్నారు ఒక్క సంతు కృపతో. బాబా గారు ఆత్మ అయిపోయింది అంటే ఆత్మను సాక్షాత్కారం చేసుకుని మనకు ఆత్మను దర్శింపజేసే యోగ్యత గల సాధ్యం కావాలి. ఎవరైతే ఆత్మను సాక్షాత్కరించిన వాళ్ళకే ఆత్మను దర్శింపజేయ వాళ్ళకు సమర్థత ఉంటుంది. అందుకనే మనం ఎన్ని గుళ్ళు తిరిగినా, ప్రపంచమంతా తిరిగినా ఒక్క సంత మహాత్ముడు మనకు దొరకాలి. ఆ దొరికితే వాళ్ళ కృప ఎప్పుడో ఒకనాడు మనకు కలిగి వాళ్ళతోటి మనకు దర్శనం అవుతుంది, ఏనాడు అవుతుంది. కానీ రోజు ధ్యానం చేయాలి. ధ్యానం వాళ్ళ మీద పూర్తి విశ్వాసం ఉండాలి. అప్పుడే మనకు వాళ్ళ దర్శనం అవుతుంది, గురువు లభిస్తుంది. గురువు లేని జీవి గుడ్డి జీవి, గురువు లేకపోతే గుడ్డి జీవి. ఇప్పుడు పిల్లలకు స్టూడెంట్స్ టీచర్స్ లేకపోతే వాడు చదువుకోలేడు. ఎన్ని బుక్స్ ఉన్నా ఎవరు ఇయర్ సర్టిఫికేట్ ఇయర్ వాడు పాస్ కాడు. అలాగే మనం కూడా ఈ ఆధ్యాత్మిక పరంగా ఈ జీవాత్మకు మనకు ఆధ్యాత్మిక గురువు కావాలి. గురువులు లాఖో వేలల్లో ఉన్నారు, కానీ ఆత్మదర్శనం చేయించే గురువు మనకు కావాలి. అప్పుడే మనము జీవన్ముక్తి, మనం ఈ ప్రాపంచిక మన జీవ సంసార ఒక సద్గురు నావలో ఎక్కాలి. బాబా అదే చెప్తారు, ఈ జీవితం ఒక రైలు డబ్బా వంటిది, ఒక ట్రైన్. ఆ ట్రైన్లో మనము ఏ టికెట్ తీసుకోవాలి? సద్గురువు అనే టికెట్ తీసుకొని కూర్చో. ఇది అది వేరే అవసరం లేదు. సద్గురు అనే టికెట్ తీసుకొని ఆ ట్రైన్లో కూర్చుంటే నీకు ఆ కండక్టరు ఎక్కడ సద్గురు వస్తాడో అక్కడనే దించేస్తాడు. నీకు చిన్న చిన్న దాంతో అవసరం లేదు, ఏది అవసరం లేకుండా డైరెక్ట్ అక్కడనే సద్గురు దగ్గర దించేస్తాడు. అందుకని ఏనాడో ఒకనాడో ఈ శరీరం అనే రైలు డబ్బాను వదిలేయాల్సిందే. ఇది ఒక స్వీట్ డబ్బా, రైలు డబ్బా ఈ శరీరము ఏనాడో ఒకనాడు ఆ వదిలేయక ముందే నువ్వు గురువును పట్టుకో, గురువును లభింపజేసుకో. అప్పుడే మనకు జీవికి పునరపి జననం పునరపి మరణం ఉండదు. అందుకని శివరాత్రి మనకు సంవత్సరంకి ఒకసారి ఈ రోజన్నా కనీసం ఆ శివ దర్శనం, ఈ ధ్యాన మార్గం ఉంది. ఈ ధ్యానం ద్వారానే మనకు శివ దర్శనం అవుతుంది. ఆ శివ దర్శనం కావాలంటే సద్గురు లభించాలి. ఆ సద్గురు కృప కావాలంటే రోజు ధ్యానం చేయాలి. ఈ ధ్యాన మందిరికి రావాలి, లేకపోతే ఇంట్లో టైం ఉన్నప్పుడు చేయాలి. అలా ఒక సన్మార్గం, ఒక పద్ధతి, ఒక ధ్యాన మార్గం అనేది బాబా మనకు చూపించింది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇంట్లో ధ్యానం చేస్తూ, వీలున్నప్పుడు మందిరికి వస్తూ, గురువారం అయితే కంపల్సరీ గురువుకు భక్తితో మనము మందిరికి రావాలి. ఇదే మనకు బాబా మనకు దర్శనం ఇచ్చే. బాబా దీవిస్తున్నారండి, మనం బాబాకి ఇచ్చేది ఏముంది చెప్పండి? ఏమి ఇవ్వలేము మనం. మన యొక్క మన తాప మానసిక అన్ని బాధలన్నీ తీర్చేది ఆ భగవంతుడే. మనం ఏమిస్తాము? ఏమి ఇవ్వలేము. మన మస్తకాన్ని అక్కడ తల వంచాల్సిందే, వారికి శరణం కావాల్సిందే ఎప్పటికైనా అని మీకు నమస్కరిస్తూ జై సద్గురు. ఏ రాక్షసు కూడా దగ్గరికి రాదు బాబా నామాన్ని స్మరిస్తే. ఎందుకంటే బాబాలో అవి ఉన్నాయి, కుడి పాదానికి ఉన్నాయి, ఇగో ఇక్కడ శంఖం చక్రం ఉన్నాయి. అందుకనే బాబా ఎక్కడైతే అడుగు పెడతారో, బాబా ఎక్కడికైతే వస్తారో, బాబా ఫోటో ఎక్కడ పెట్టి మనం ధ్యానం చేస్తామో ఆ ఇంట్లో దైవమే ఉంటుంది. కానీ రాక్షసుని దూరం చేసే శక్తి బాబాకు ఉంది. చెప్తున్నా, బాబా పాదం పట్టే లేదు, ఒక మహాత్ముని పాదం పడితే ఆ గ్రామమే ఆధ్యాత్మికంగా తయారవుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రియదర్శి నగర్లో 25 ఏళ్ల కిందట ఏమీ లేకుండే, ఇక్కడ ఇంత ఇంత పిల్లలు ఉండే మేము వచ్చినప్పుడు, బాబా వచ్చినప్పుడు. ఒక్క బాబా వచ్చిండ్రు అంటే అక్కడ కందకం కూడా ఇది లేకుండే, మళ్ళీ కట్టిండ్రు. మొత్తం ఇల్లు అయిపోయినా ఏం లేకుండే, బండలు, రాళ్ళు, రప్పలు, పొలాలల్లా. అటువంటి ఒక మహాత్ముడు బాబా పాదం పెట్టిండంటే ఇంత పరిసరాల్లో మార్పు వచ్చింది నిర్మాణం. నిర్మల్ ప్రతి ఊర్లో కూడా ఎక్కడెక్కడైతే బాబా ఎవరు మహావిష్ణువు, మహావిష్ణువును పూజిస్తే మనకు అన్ని కల్పవృక్షం కామధేను వల్లే కోరికలు తీరుతాయని విష్ణువు. శంఖం చక్రం అంటే ఫోటోలో చూపించిన శంఖం చక్రము అది నిజంగానే మన కంటికి కనిపించకుండా దాని పవిత్రత ఉంది. శంఖం అంటేనే పవిత్రత. దాని జలం దాంట్లో పోసి తాగినా మనకు ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తారు. అలాంటి శంఖ చక్రాలు ధరించింది బాబా. మాకు స్వయంగా బాబా పాదాలు ఉన్నాయి శంఖ చక్రాలు. కానీ ఎవరైతే శంఖ చక్రాలు పొందిండ్రో, ప్రాప్తించుకున్నారో వాళ్ళ పాదం పడినా ఆ చుట్టూ పరిసరాలు కూడా పావనమైపోతాయి.
మన జీవితాలు కూడా ఉద్ధరించబడతాయి. ఎక్కడెక్కడ చెడు శక్తులు ఉన్నా మహాత్ముల పాదం పడిన అంటే వాళ్ళ నామస్మరణతోటి అంత దూరం వెళ్ళిపోతే 1 కిలో. బాబా గారికి భగవంతుడు పంపించాడు, ఇటు పాపం పెరిగింది, భక్తి లేదు అని భగవంతుడు బాబా గారిని పంపిస్తే తన ధర్మ సంస్థాపన, భక్తి, ధ్యానము, జ్ఞానము బోధించడానికి ఆ భగవంతుడు మహాత్ములను అవతరింపజేస్తారు ఇక్కడ. అలాగే మరొక జన్మలో మళ్ళీ బాబా గారు ఆ భగవంతుడు పంపిస్తారు, మళ్ళీ అవతారం దాలుస్తారు పబ్లిక్ను. అప్పుడు జనోద్ధరణ కళ్యాణం, జగ కళ్యాణం, విశ్వ కళ్యాణం అప్పుడు జరుగుతుంది. అందుకని గుర్తుపెట్టుకోండి, బాబా గారిని పంపిస్తే తన ధర్మ సంస్థాపన, భక్తి, ధ్యానము, జ్ఞానము బోధించడానికి ఆ భగవంతుడు మహాత్ములను అవతరింపజేస్తారు ఇక్కడ. అలాగే మరొక జన్మలో మళ్ళీ బాబా గారు ఆ భగవంతుడు పంపిస్తారు, మళ్ళీ అవతారం దాలుస్తారు పబ్లిక్ను. అప్పుడు జనోద్ధరణ కళ్యాణం, జగ కళ్యాణం, విశ్వ కళ్యాణం అప్పుడు జరుగుతుంది. అందుకని గుర్తుపెట్టుకోండి, ఎవరింట్లో అయితే తిన్నారో, ఎవరింట్లో అయితే తాను శయనించిండ్రో, ఎవరింట్లో అయితే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ దరిద్రం దూరం అయిపోయి వాళ్ళ రాక్షస గుణాలను దూరం చేసే శక్తి ఒక సంతు మహాత్ములో ఉంది. ఆ బాబా గారికి శంఖం చక్రం ఉంది. ఇదొకటి చెప్పాలి. మళ్ళీ మేము దర్శనానికి వెళ్ళినాము, చూపించారు బాబా, ఇగో శంఖం చక్రం కాదు, కుడి పాదంలో చూస్తూ ముట్టినాను. ఎంత మా అదృష్టం అనుకుంటా పిల్లలు. మేము బాబా ఒకటే చెప్పింది, నేను మళ్ళీ జన్మించాను అనడానికి రుజువు సాక్ష్యము ఈ శంఖం చక్రాలే చూడండి అన్నారు బాబా. ఆ పిల్లలకి ఇప్పటికి అప్పుడప్పుడు చెప్తూనే ఉంటా నేను ఈ మాట చెప్తే, ఎందుకంటే గుర్తించాలి కదా. ఎప్పుడైతే నేను జన్మించాను, పులాజీ బాబా జన్మించారని అనుకోండి, ఈ శంఖం చక్రాలను మీరు గుర్తించండి, అప్పుడు నేను పులాజీ బాబా అని మీరు గుర్తించుకోండి అని చెప్పాను. సింపుల్ బాబా జన్మిస్తారు, జన్మించిండ్రో మరి జన్మ తెలియదు, కానీ అప్పుడు ధ్యానం వదలకండి, గురువును నమ్మండి, మీరు మీ పిల్లలకు కూడా ధ్యానం చేయమని చెప్పండి. ఇదే బాబా గారి యొక్క సందేశం. అందుకని మాకు బాబా గారు చెప్పింది, నేను ఇక్కడ ఒక 2 వచనాలు మీకు కూడా తెలియాలని ఒక బాబా గారు చెప్పారు. ఇదే బై మందిర్ మే బోల్తా అంటే నా గురించి చెప్తావా బాయ్ అన్నారు బాబా. నాకు అప్పుడు అర్థం కాలేదు, బాబా హిందీలో మాట్లాడు, నేనేమో తెలుగు, బాబా గురించి చెప్తావా బాయ్ చెప్తా. నేను ఇట్లనే చూస్తున్నా. అంటే ఆ 15 ఏళ్ళ కింద అన్న మాట నేను ఇప్పుడు ఇలా పట్టుకొని మాట్లాడడానికి కారణం ఉంది. నేను కాదు మాట్లాడేది, బాబా అప్పుడే నాకు అప్పుడే ఈ పాత్రకు ఇలా మాట్లాడడానికి, బాబా గురించి చెప్పడానికి ఆ కృప అక్కడి నుండే ఉంది. కాబట్టి ఎప్పుడైనా కొద్దిగా జ్ఞాపకం వస్తే ఈ విషయాలు చెప్పగలను, తెలియాలి కదా. అప్పుడు బాబా ఏం చెప్పారు, నిజంగానే బాబా అప్పుడు నాకు అర్థం కాలేదు, నేను అసలు నా గురించి చెప్పడానికి అందరికీ చెప్పాలి కదా మహాత్ములు.
వాళ్ళ రేపు పూజలు అవి చేసుకుంటే అల్లల్లీలమవుతున్నారు. ఒక మహాత్ముడు, ఒక భగవంతుడు స్వయంగా. సంత్ తితే దేవ్, దేవ్ తితే సంత్. సంతులు ఎక్కడ ఉంటారో భగవంతుడు అక్కడ ఉంటాడు. భగవంతుడు ఎక్కడ ఉంటాడో సంతులు అక్కడ నివాసం. అందుకనే వాళ్ళ ఫోటోలు పెట్టుకున్నా, వాళ్ళని స్మరించినా మనము ధన్యులమవుతాము. అందుకనే వాళ్ళని మాత్రం వాళ్ళ పాదాలను విడవద్దు, వాళ్ళ నామాన్ని విడవద్దు, వాళ్ళ ధ్యానాన్ని కంటిన్యూ మనము చేయాలని మీకు నమస్కరిస్తూ జై సద్గురునాథ్.